నేను హాస్పిటల్లో అంటుంది, నా దగ్గరికి రావాల్సిందే.
వస్తారు మీ దగ్గరికి.
రాకుండా పోతే ఏమవుతుంది? చచ్చిపోతారు.
మీకన్నా గొప్ప హాస్పిటల్ లేదా?
ఆ?
మీకన్నా గొప్ప హాస్పిటల్ లేదా?
లేదని నేను అనుకుంటున్నా, నా కాన్ఫిడెన్స్ అది. ఒకవేళ హాస్పిటల్ నాకన్నా గొప్ప హాస్పిటల్ వెయ్యి ఉండనియే కాక నాకు వచ్చే జనాలు, నాకు నా హాస్పిటల్కి వచ్చే జనాలు అయితే నాకు ఉంటారు కదా, వాళ్ళనైతే మీరు ఆపలేరు కదా.
ఉమ్. ఉమ్. వాళ్ళని ఆపలేం. మీ సెట్ ఆఫ్ పేషెంట్స్ మీకుంటారు.
ఇప్పుడు నాకు వచ్చే నేను నేను ఏ స్థాయి హాస్పిటలో ఆ స్థాయి జనాలు ఎక్స్పెక్ట్ చేద్దాం, వేరే హాస్పిటల్ని విమర్శిస్తలేరు, నా లెవెల్కు నా దగ్గరకు వస్తారు కదా. సో వీటిని చూసి జనాలు అయితే ఆగిపోరు కదా, నేను అనే పాయింట్ అది.
ఆ.
సో ఇదంతా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీద, పదిహేను సంవత్సరాల కష్టం మీద, మౌత్ పబ్లిసిటీ మీద, మనం రోజు చేసేటువంటి వర్క్ మీద, ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అనేటువంటి విషయం మీద ఆధారపడి ఉంటుంది. నిజంగా దమ్మున్నోడిని ఎవడు ఈ ప్రపంచంలో ఆపలేడు. సో ఏదో ఒక ప్రిడిక్షన్ టీవీల ముందర చెప్పే వేణుస్వామి రోజు వంద మందికి జాతకాలు చెప్పుకుంటాడు. వంద మంది కనీసం వెయ్యి మందికి మౌత్ పబ్లిసిటీ ఇస్తారు.